గట్టి దెబ్బ కొట్టినట్టే కనబడుతుంది సార్. ఆ బుగ్గ వాచిపోవడం కానివ్వండి, ఏదో కట్ అవ్వడం సార్.
అయితే
ఆబ్జెక్ట్ ఏమీ లేదు సార్ అక్కడ. ఇంకొక విషయం ఏంటంటే సార్, అక్కడ ఈ డివైడర్ లేదు సార్ అక్కడ జరిగిన ప్లేస్ లో.
ఉమ్, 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 ఉమ్,
అలాగనే బండి గుద్దింది వేరే ఆప్షన్ ఏం లేదు.
ఈయన కింద పడిపోయారు సార్. యాక్చువల్లీ కింద పడిపోయినట్టు ఆ వ్యూ, ఆ పిక్చర్స్ ఉన్నాయి.
ఉమ్, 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 ఉమ్.
మరి ఆ కటింగ్ అది చూస్తుంటే కొంచెం డౌట్ వస్తుంది, ముక్కులోంచి రక్తం, ఆ కటింగ్ అది కొంచెం డౌట్ వస్తుంది.
అదే
When he receive any short of injury, he will automatically fell down.
అది చేతులైనా కాళ్ళైనా road skid అయినట్టుగా లేదు sir.
ఉమ్,
అంతే కదయ్యా?
కనీసం స్కిడ్ అయితే ఓవర్ కదా,
ఫ్రాక్చర్ ఫ్రాక్చర్ లేదు కాళ్ళు కూడా కాళ్ళు
నో, అవన్నీ కూడా బాగానే
ఏమి లేవు సార్, ఏం లేదు సార్.
మరవలేదు ఇక్కడ ఉంది.
ఏదో తల మీద
ఆటోమేటిక్గా వెళ్ళి పడిపోతాడు కదా.
ఉమ్,
తల మీద కొట్టి చంపేశారేమో అన్న డౌట్ సార్ అది. మరి మీరు పోస్ట్ మార్టం చేసిన తర్వాత what is what అనేది మీరే చెప్పాలి సార్.
ఉమ్, అదేలేండి. ఎన్ని ఎన్ని గంటలు పట్టుకున్నారు?
సస్పీషియస్ అని పెట్టుకోవాలి మనం, అంతే.
ఎన్ని గంటలకి అయింది? అవునండి, అవును.
తెలియదు సార్, మార్నింగ్ అంటున్నారు సార్, ఎప్పుడైనా తెలియదు.
ఉమ్,
Morning eight to ten thirty అన్నారండి. పోలీసులు అయితే డిక్లేర్ చేశారట యాక్సిడెంట్ కేసు అని.
ఎయిట్ టెన్కి అంటే ఓపెనే కదా.
పోలీసులు అయితే డిక్లేర్ చేశారటండి.
క్యాష్ ఎమర్జెన్సీ దగ్గర.
అవును సార్, క్యాష్వా దగ్గరే.
క్యాష్ దాటిన తర్వాత సార్, క్యాష్.
చూడండి సార్, అది ఇమేజ్ చూడండి.
పొద్దున్న కంప్లైంట్ చేస్తున్నాను ఇవ్వడానికి.
మీరు సమాధానం చెప్పి ఇన్వెస్టిగేషన్ చేస్తాం.
అంతే సార్, అంతే సార్.
అదే సార్, ఇప్పుడు కమ్యూనిటీ, ఇప్పుడు ఆయనకి ఇలా అవ్వడం మా అందరికీ బాధ.
కంట్రోల్ చేయడం కష్టమైంది.
ప్రతి ఒక్కరికి కూడా డౌట్ ఉంది. చూసిన వాళ్ళు ఎవరు యాక్సిడెంట్ అని అనుకోవట్లేదు. ఎందుకంటే the play the way they place the bike on ఆ టైంలో. సో మీరు
అది మీరు చూసారా బాడీని? చూసి విఆర్ఓని పిలిపించి, డాక్టర్ పిలిపించి, మార్నింగ్ చేస్తే నేనే వీళ్ళ బంధువులను పిలిపించారు కదా, కుర్రోళ్ళని, వాళ్ళ కొలీగ్స్.
మాకు డౌట్ ఉంది సార్, సస్పిషియస్.
చెప్పండి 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 ఏదైతే
మాకు ఇది యాక్సిడెంట్ అని అయితే మేము అనుకోవట్లేదు. మరి ఈ విషయంలో మీరు ట్రాన్స్పరెంట్ గా మీరు కేసు ఫైల్ చేసి
అన్న కొద్దిగా అనుకుంటాడు తమ్ముడు ఈడోకి
మాట్లాడుతుంటే అందరూ అలాగే. ఇప్పుడు మీరు కేసు ఫైలింగ్ దగ్గర నుంచే this is the demand from our Christian community. Is not a small man. అతను సామాన్యుడు అయితే కాదండి. మేము అందరూ అడ్మైర్ చేసే వ్యక్తి ఆయన. మా పక్షంలో ఉన్న వాయిస్ ఆయన. సో ఇలా జరగడం మాకు చాలా బాధాకరం. మేము రిక్వెస్ట్ చేస్తున్నాం అంటే ట్రాన్స్పరెంట్ గా మీరు కేసు క్లియర్ చేసి what is what అనేది మాకు తెలియజేస్తే ఆ తర్వాత మేము ఏం చేయాలనేది మా యాక్షన్. ఎందుకంటే క్రిస్
మీకు అంటే ఆఫ్టర్నూన్ లోపే ఆఫ్టర్నూన్ లోపు ప్రజెంట్ ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ని కలెక్ట్ చేస్తాం. ఆ సీసీ ఫుటేజ్ ఒక టూ త్రీ అవర్స్ మీకు చూపిస్తుంది.